ఈరోజు రాశి ఫలాలు 9/1/2026 శుక్రవారం. తేదీ 9 జనవరి 2026 శుక్రవారం. 1. మేషరాశి. ఈరోజు మీకు అనుకూలంగా ఉంది. వృత్తి ఉద్యోగాలలో అధికారుల ప్రశంసలు లభిస్తాయి. ముఖ్యమైన పనులను విజయవంతంగా పూర్తి చేస్తారు. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. కుటుంబ సభ్యుల నుండి శుభవార్తలు వింటారు. 2. వృషభరాశి. వ్యాపారస్తులకు లాభదాయకంగా ఉంటుంది. నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుట్టడానికి ఇది మంచి సమయం. ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించడం అవసరం. దూరపు బంధువుల నుండి ఆహ్వానాలు అందుతాయి. 3. మిథునరాశి. ఈరోజు మిశ్రమ ఫలితాలుంటాయి. అనవసర ఖర్చులు పెరిగే అవకాశముంది, కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. పని ఒత్తిడి కాస్త ఎక్కువగా ఉండవచ్చు. దైవదర్శనం చేసుకోవడం వల్ల మనశ్శాంతి కలుగుతుంది. 4. కర్కాటక రాశి. ఉద్యోగ ప్రయత్నాలు ఫలించే అవకాశం ఉంది. స్నేహితుల సహకారంతో ముఖ్యమైన పనులు పూర్తి చేస్తారు. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. విద్యార్థులకు చదువులో ఏకాగ్రత అవసరం. 5. సింహరాశి. ఆర్థిక వ్యవహారాలు సంతృప్తికరంగా ఉంటాయి. కుటుంబంలో ఆనందకరమైన వాతావరణం నెలకొంటుంది. కోపాన్ని అదుపులో ఉంచుకోవడం మంచిది. ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్త అవసరం. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. 6. కన్యారాశి. ఈరోజు మీకు శుభప్రదంగా ఉంటుంది. తలపెట్టిన పనులు సకాలంలో పూర్తవుతాయి. పాత బాకీలు వసూలవుతాయి. జీవిత భాగస్వామితో సంతోషంగా గడుపుతారు. కళాకారులకు మంచి గుర్తింపు లభిస్తుంది. తులారాశి. వృత్తి వ్యాపారాలలో చిన్నపాటి ఇబ్బందులెదురైనా అధిగమిస్తారు. ఆరోగ్యం విషయంలో అప్రమత్తంగా ఉండాలి. వాహనం నడిపేటప్పుడు జాగ్రత్త అవసరం. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. 8. వృశ్చిక రాశి. ఆస్తి వివాదాలు పరిష్కారమయ్యే సూచనలు ఉన్నాయి. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. సోదరుల సహకారం ఉంటుంది. ఆర్థికంగా బలపడతారు. ధనస్సు రాశి. ఈరోజు ఉత్సాహంగా గడుపుతారు. నూతన వస్తు వాహనాలు కొనుగోలు చేసే అవకాశం ఉంది. బంధువుల రాకతో ఇల్లు సందడిగా మారుతుంది. మీ నిర్ణయాలు భవిష్యత్తుకు ఉపయోగపడతాయి. 10. మకర రాశి. పని ఒత్తిడి కారణంగా అలసటగా అనిపించవచ్చు. ఆరోగ్యంపై శ్రద్ధ పెట్టాలి. ఎవరినీ గుడ్డిగా నమ్మకూడదు. ఆర్థిక లావాదేవీల విషయంలో జాగ్రత్తగా ఉండటం మంచిది. 11. కుంభరాశి. వ్యాపారంలో పెట్టుబడులకు తగిన లాభాలు వస్తాయి. మిత్రుల సహాయం అందుతుంది. కోర్టు కేసుల్లో అనుకూల ఫలితాలు రావచ్చు. విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. 12. మీనరాశి. చేపట్టిన పనులలో విజయం సాధిస్తారు. సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. విదేశీయాన ప్రయత్నాలు చేసేవారికి సానుకూల వార్తలు అందుతాయి. దైవచింతన పెరుగుతుంది. గమనిక: ఇవి సాధారణ రాశిఫలాలు మాత్రమే. మీ వ్యక్తిగత జాతకం ఆధారంగా ఫలితాల్లో మార్పులుండవచ్చు.